Hello friends, మీ క్లాస్లో లేదా కాలనీలో లేదా మీ ఆఫీస్లో మీరు బాగా లైక్ చేసే ఒక అమ్మాయి ఉంటే ఆమె కూడా బహుశా మిమ్మల్ని లైక్ చేస్తుందని మీరు భావిస్తారు. కానీ ఆమె నిజంగా లైక్ చేస్తుందా లేదా జస్ట్ ఫ్రెండ్ అనుకుంటుందా అన్న ఆలోచన వస్తూ ఉంటుంది. సో ఒకవేళ మీరు కూడా ఈ సిచ్యువేషన్ లో ఉంటే ఆమె మిమ్మల్ని నిజంగా లైక్ చేస్తుందా లేదా అనేది తెలుసుకోవాలని మీకు అనిపిస్తుంది. అయితే ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ఇష్టపడుతుందని తెలిపే పది సైకలాజికల్ సైన్స్ గురించి ఈ రోజు ఈ ఎపిసోడ్ లో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. ఒకవేళ వీటిలో నుండి అమ్మాయి ఏమైనా సైన్స్ చేస్తే భాయ్ ముందుకు మీకు కంగ్రాట్స్, ఎందుకంటే ఆమె మిమ్మల్ని లైక్ చేస్తుందని అర్థం. సో ఆ టెన్ సైకలాజికల్ సైన్స్ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఈ కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయగానే పక్కనే ఒక గంట సింబల్ వస్తుంది, దాన్ని కూడా తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. దీంతో మా వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా మీరే ఫస్ట్ చూడవచ్చు. ఇక టాపిక్లోకి వస్తే sign number one, she approaches you. అంటే ఆమె ఎప్పుడు మిమ్మల్ని అప్రోచ్ అవుతుంది, అంటే మీతో కన్వర్జేషన్ స్టార్ట్ చేస్తుంది. ఉదాహరణకి మీరు ఎప్పుడు క్లాస్లో ఎంటర్ అయినా ఆమె మీకు ఏదో ఒకటి చెప్తూ ఉంటుంది, హాయ్, హలో, గుడ్ మార్నింగ్ ఇలాంటివి. ఇక మీరు ఆఫీస్లోకి ఎంటర్ అయినప్పుడు మీరు ఆమెని అప్రోచ్ అయినా అవ్వకపోయినా ఆమె మాత్రం మీకు అప్రోచ్ అవుతుంది. యాక్చువల్లీ ఇది ఒక psycological facts. మనం ఎవరినైతే ఇష్టపడతామో వారితో వీలైనంత ఎక్కువగా మాట్లాడే ప్రయత్నం చేస్తాం. Sign number two, she always available for you. అంటే మీకోసం ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. మీ కాలేజీలో లేదా ఆఫీస్లో ఏదైనా ప్రాజెక్ట్ ఇస్తే ఆమె అడగకుండా మీకు హెల్ప్ చేస్తూ ఉండటం, లేదా మీ ఆఫీస్లో మీ బాస్ రేపే ప్రజెంటేషన్ ఇవ్వమని చెప్తే మీరు అడగకుండానే ఆమె మీకు హెల్ప్ చేయటం, ఇది ఒక psycological facts. ఎవరైనా ఒకరు ఒకరిని లైక్ చేస్తే వారు ఎప్పుడు వారికి హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తారు. సో మీరు ఎప్పుడైనా ఎలాంటి హెల్ప్ అడిగినా మీకోసం చేయడానికి రెడీగా ఉంటుంది. అది చదువులోనైనా, ఏదైనా ఎమోషనల్ అయినా, లేక ఏదైనా అడ్వైస్ కావాలన్నా హెల్ప్ చేయడానికి మీకోసం ఎప్పుడు రెడీగా ఉంటుంది. ఒకవేళ ఇలా చేసిందంటే ఆమె మిమ్మల్ని లైక్ చేస్తుందని ఇది ఒక clear sign. Sign number three, notice her eye contact. ఆమె కళ్ళను గమనించాలి. కేవలం కళ్ళతో వాళ్ళు చాలా విషయాలు చెప్తారు. ఇక కళ్ళెప్పుడు అబద్ధం చెప్పవు. ఇక ఆమె ఎప్పుడు మిమ్మల్ని చూస్తూ మీరు చూడగానే కళ్ళు కిందకు దించుకోవటం లేక పక్కకు చూడటం లాంటివి చేస్తే, అంటే ఆమె మిమ్మల్ని చూడనట్టుగా నటించే ప్రయత్నం చేస్తే ఆమె మిమ్మల్ని లైక్ చేస్తుందని ఈ సైన్ క్లియర్ గా చెప్తుంది. Sign number four, she shares everything with you. ఆమె మీతో ప్రతి విషయం షేర్ చేసుకుంటుంది. అది చదువుకి సంబంధించిందైనా, జాబ్దైనా, ఫ్యామిలీ ఇష్యూ అయినా, లేక పర్సనల్ ఇష్యూ అయినా, ఇలా ప్రతి విషయం మీతో షేర్ చేసుకుంటుంది. నార్మల్గా ప్రతి అమ్మాయి అబ్బాయితో అన్ని విషయాలు షేర్ చేయదు, కానీ ఆమె మీతో అన్ని షేర్ చేస్తూ ఉంటే ఆమె మిమ్మల్ని నమ్ముతుందని అర్థం. ఈ విషయాల్ని మీరు తెలుసుకుని సలహా ఇవ్వాలని ఆమె కోరుకుంటుంది. ఆమె ఒకవేళ ఇలా అన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందంటే మిమ్మల్ని లైక్ చేస్తుందని అర్థం. Sign number five, she laughs even at your worst jokes. అంటే ఆమె మీరు వేసిన పిచ్చి జోకులు కూడా నవ్వుతుంది.
ఇక ఆమె నవ్వగానే మీరు హైపర్ అది అయిపోయినట్లు ఫీల్ అవ్వకండి. యాక్చువల్గా ఇది ఒక psycological facts. మనం ఎవరినైనా ఇష్టపడితే వారు నార్మల్గా చెప్పిన జోక్ అయినా చాలా ఫన్నీగా అనిపిస్తుందట. ఇక ఆమె మిమ్మల్ని the greatest comedian law feel అయ్యేలా చేస్తే దాన్ని మీరు సీరియస్గా తీసుకుని మీరు కమీడియన్గా అయిపోకండి. ఇది కేవలం ఆమె మిమ్మల్ని లైక్ చేస్తుందని తెలిపే ఒక సైన్ మాత్రమే. Number six, she looks at you first when everyone laughs. ఒకవేళ గ్రూప్ లో అందరూ ఏదైనా విషయంపై నవ్వితే ఆమె ముందుగా మీ వైపే చూస్తుంది. ఉదాహరణకు ఏదైనా ఒక గ్రూప్ లో బాస్ ఒక ఫన్నీ జోక్ చేస్తే అందరూ నవ్వటం స్టార్ట్ చేయగానే ఆమె మీ వైపు చూస్తుంది. దీని అర్థం ఏంటంటే మీకు కూడా ఆ విషయం కామెడీగా అనిపించిందా లేదా అనే మీ వ్యూని ఆమె చూడాలని అనుకుంటుంది. ఇది ఒక సైంటిఫిక్ గా ప్రూవ్ అయిన ఫ్యాక్ట్. ఏదైనా గ్రూప్ లో అందరూ నవ్వినప్పుడు మనకి ఇష్టమైన వాళ్ళ వైపే మనం చూస్తామట. Sign number seven, she always likes or comments on your Facebook post. అంటే మీ యొక్క ప్రతి ఫేస్బుక్ పోస్ట్ పైన ఆమె లైక్ లేదా కామెంట్ చేస్తుంది. మీరు ఏదైనా పోస్ట్ చేయగానే ఒక లైక్ వస్తుంది, చూస్తే అది ఆమె చేసింది. అయితే ఇది నార్మల్ అని మీరు అనుకోవచ్చు, కానీ ప్రతి పోస్ట్ పైన ఆమె లైక్ వస్తే అది నార్మల్ విషయం కాదు. ఎందుకంటే ఆమె మిమ్మల్ని లైక్ చేస్తుందని అర్థం. సైకలాజికల్లీ ఆమెకి మీ ప్రతి విషయం ఇష్టంగా అనిపిస్తుంది. చివరికి మీరు ఒక డాట్ ని షేర్ చేసినా సరే అది ఆమెకి బాగా నచ్చుతుంది. దాంతో దాన్ని కూడా ఆమె లైక్ చేస్తుంది. Sign number eight, she gets jealous easily. మీరు ఎవరైనా వేరే అమ్మాయితో మాట్లాడుతూ కనిపిస్తే ఆమె చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. ఎవరైనా అమ్మాయి మిమ్మల్ని ఇష్టపడితే మీరు వేరే అమ్మాయితో టైం స్పెండ్ చేయటం ఆమెకి ఎప్పుడూ నచ్చదు. ఇక ఆమె జెలస్ ఫీల్ అయినప్పటికీ ఆమె ఫీల్ని మీకు ఎప్పటికీ చెప్పదు. కాకపోతే ఆమె బాడీ లాంగ్వేజ్ చేంజ్ అయిపోతుంది. అదే మీరు గమనించాలి. ఆమె జెలస్ ఫీల్ అయినప్పుడు మీతో కొంతసేపు మాట్లాడదు. మీరు మాట్లాడాలని ట్రై చేస్తే వెళ్ళి ఆమెతో మాట్లాడుకో, నాతో ఎందుకు మాట్లాడతావు, ఆమె నీ బెస్ట్ ఫ్రెండ్ కదా అని అంటుంది. సో మీ విషయంలో కనుక ఇలా జరిగితే ఆమె మిమ్మల్ని లైక్ చేస్తుందని తెలిపే true sign. Sign number nine, she started liking your interest. ఆమె సడన్ గా మీ ఇంట్రెస్ట్ ని లైక్ చేయడం స్టార్ట్ చేస్తుంది. సపోజ్ మీరు ఒక క్రికెట్ లవర్, మీరు క్రికెట్ గురించి మీ ఫ్రెండ్స్ తో మాట్లాడుతున్నారు, కానీ ఆమెకు క్రికెట్ ఇష్టం లేదు. అయినప్పటికీ అదేదో ఎగ్జామ్స్ లో రాయాల్సిన ఇంపార్టెంట్ టాపిక్ లా ఆమె మీ మాటల్ని ఇంట్రెస్ట్ తో వింటూ ఎంజాయ్ చేస్తుంది. ఇక మీ favourite player and favourite team ఆమెకు కూడా ఫేవరెట్ అయిపోతాయి. సో ఆమె మిమ్మల్ని ఇష్టపడుతుందని తెలపడానికి ఇదొక clear sign. Sign number ten, observe her friends reaction. ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ సైన్. ఇక్కడ మీరు ఆమె ఫ్రెండ్స్ యొక్క రియాక్షన్ ని అబ్జర్వ్ చేయాలి. ఆమె ఫ్రెండ్స్ మీ వైపు ఎక్కువగా చూస్తే లేదా మీ వైపు చూసి నవ్వితే ఆమె మిమ్మల్ని లైక్ చేసే విషయం వాళ్ళకి చెప్పిందని అర్థం. ఇక ఆమెని తన ఫ్రెండ్స్ మీ పేరుతో వెక్కిరిస్తే లేదా ఆట పట్టిస్తే షూర్గా ఆమె మిమ్మల్ని లైక్ చేస్తుందని అర్థం. మరి మీరు ఇష్టపడే అమ్మాయి విషయంలో మీరు కూడా ఈ సైన్స్లో ఏవైనా అబ్జర్వ్ చేశారా? చేస్తే అది సైన్ నెంబర్ వన్ టూవా త్రీయా ఫోరా లేక టెన్నా అనేది తప్పక కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియోలో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. వాట్సాప్లో ఫేస్బుక్లో ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అందరితోనూ సరదాగా షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.